నమస్తే bose kommuri. ఎన్టీవీ మీద కేసు, మామూలుగా ఒక ఐఏఎస్ అధికారిని వెంట ఒక మినిస్టర్ పడుతున్నాడు అనేటువంటి విధంగా వచ్చినటువంటి వార్తా కథనాలు, తప్పుడు వార్తా కథనాలు, మీరు ఏ ఆధారం చూసుకొని ఈ వార్తను ప్రొజెక్ట్ చేశారనేటువంటి విధంగా ఆ యజమాని అడిగితే వాళ్ళు తడబడటంతో వాళ్ళు అరెస్ట్ దాకా వెళ్ళినటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. బట్ ఒకటైతే క్లారిటీ, ఇప్పుడున్నటువంటి మీడియా వ్యవస్థలు అంటే పోలీసులు వచ్చి అరెస్ట్ చేసేటువంటి స్థితికి వెళ్ళిపోయాయనంటే ఎంత దిగజారుడు రాజకీయం అంటే ఎంత దిగజారుడు రాజకీయ విధానంలో ఛానల్స్ పడిపోయి అర్థం చేసుకోవచ్చు. దీనికి ఖచ్చితంగా రాజకీయం కారణం. ప్లస్ ఇంకోటి దీంట్లో ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, ఒక పోలీసు వచ్చి ఒక మీడియా విధానంలో కదిలించాడు అని అంటే జర్నలిస్టులు అసమర్థులు అయిపోయారు అనేది మాత్రం క్లియర్ గా అర్థమవుతుంది. బట్ వాళ్ళు చేసిన తప్పు కాదంటే ఖచ్చితంగా తప్పే. అంటే చివరికి టీఆర్పీల కోసం, డబ్బు కోసం, ఛానల్ నిలబెట్టుకోవడం కోసం, స్వార్థపూరితమైనటువంటి టీఆర్పీ రేట్ల కోసం చేసేటువంటి ఈ దద్దకారంలో జర్నలిజం నలిగిపోయింది అనేది మాత్రం ఖచ్చితంగా వాస్తవం. అంటే ఎవరెవరు స్వార్థాల కోసం జర్నలిజం నమ్మేశారు, ఇది మాత్రం క్లియర్. నేను అంటే ఒకటే, ఇక్కడ ఇప్పటికీ మించిపోయింది ఏం లేదు. మీరు కావాలంటే ఎవరికైనా సపోర్ట్ చేసుకోండి, ఏ ఏ పార్టీ కావాలంటే ఆ పార్టీ సపోర్ట్ చేసుకోండి, కానీ జర్నలిస్టుకి సంబంధించినటువంటి వాళ్ళంతా ఒక మాట మీద ఉండండి. ఒక జర్నలిస్టుకి సమస్య వస్తే ఇంకో జర్నలిస్టు తోడుగా రావటం, మామూలుగా అయితే ప్రభుత్వాలు కూలిపోతాయి, కుప్ప కూలిపోతాయి జర్నలిస్టులు కానీ తలుచుకుంటే. అంత పెద్ద క్యాడర్ ఉంటుంది జర్నలిస్టులకి. జర్నలిస్టులు తలుచుకుంటే జరగదంటూ ఏది ఉండదు. అలాంటిది ఇంతకు ముందు వణికిపోయే వాళ్ళు జర్నలిస్టులను చూసి, రాజకీయ నాయకులు కానీ మిగతా వాళ్ళు ఉద్యోగస్తులు కానీ ఉద్యోగులు కానీ ఏ ఉద్యోగులు కానీ పోలీసులతో సహా. కానీ ఇప్పుడు అదే జర్నలిస్ట్ ని జర్నలిస్టులని అరెస్ట్ చేసేటువంటి స్థితికి వచ్చింది అంటే ఇక పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. అలాగని చెప్పేసి ఆ ఛానల్ తప్పు చేయలేదంటే తప్పు చేసింది నేను కాదంటలేదు, ఆ తప్పు చేసేటువంటి స్థితికి వెళ్ళిపోతున్నారు అనేది నా బాధ. కాబట్టి ఇలాంటి పరిస్థితులు ఒకసారి చేసేసారు కాబట్టి ముందు ముందు రోజుల్లో కూడా ఇవి రావచ్చు. ఏ రాజకీయ పార్టీకైనా భజన చేసుకోండి, కానీ జర్నలిస్టులు అందరూ కూడా ఏకంగా ఉండండి అనేది నా అభిప్రాయం. మరేమి తెచ్చు.